Welcome to our channel. October మాసంలో చతుర్గ్రహ యోగంతో ఈ రాశుల వారికి కుబేర యోగం రాబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంచారం కారణంగా అనేక శుభయోగాలు, అనేక అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక సూర్యగ్రహణం రోజు గ్రహాల స్థానం చాలా కీలకంగా మారిపోతుంది. అక్టోబర్ రెండవ తేదీ మంగళవారం మంగళవారం సర్వపితృ అమావాస్య రోజు సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ సంవత్సరం ఇదే చివరి సూర్యగ్రహణము. ఈ సూర్యగ్రహణం రోజు కన్యారాశిలో నాలుగు గ్రహాలు కలిసి ఉండటం వలన చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. కన్యారాశిలో చతుర్గ్రహ యోగము సూర్యగ్రహణం రోజున సూర్యుడు, బుధుడు, చంద్రుడు, కేతువుల వలన కన్యారాశిలో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారి యొక్క సమయంలో చతుర్గ్రహ యోగం కారణంగా లాభాలు పొందుతారు. ఈ యొక్క యోగం కారణంగా మేషం, మిథునం, సింహరాశితో సహా పలు రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క కన్యా రాశుల యొక్క చతుర్గ్రహ యోగం వల్ల ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలు వస్తాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. చతుర్గ్రహ యోగం కారణంగా మేషరాశి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. మేషరాశి జాతకుల యొక్క సమయంలో అరుదైన ప్రయోజనాలు పొందుతారు. వీరి సంపద పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థికంగానూ మేషరాశి వారు కుదుటపడతారు. మిథున రాశి వారు చతుర్గ్రహ యోగం కారణంగా మిథున రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. మిథున రాశి జాతకులు ఈ సమయంలో కుటుంబ సభ్యులతో సంతోషం గడుపుతారు. ఆదాయానికి లోటు అనేది ఉండదు. భూములు, ఆస్తులు ద్వారా కావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఇప్పుడు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సింహరాశి వారు చతుర్గ్రహ యోగం కారణంగా సింహరాశి జాతకులకు శుభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి జాతకుల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో జరిపే క్రయ విక్రయాలు లాభాలు ఇస్తాయి. సభ్యులతో ఈ యొక్క అన్ని సభ్యులతో కూడా ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రాశి జాతకులు ఊహించిన విధంగా ఆర్థిక లాభాలు పొందుతారు. అన్ని విధాలుగా సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.